ఈరోజు ప్రపంచంలో కానీ భారతదేశంలో కానీ ఎక్కడైనా సరే ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయటం కోసం కొంతమంది మతత్వ శక్తులు, దోపిడీ శక్తులు ప్రజల మధ్య విభజన చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి. అందులో భాగంగా వందలు వేల సంవత్సరాలుగా పక్క పక్కనే ఒకే ఊళ్ళో, ఒకే వాడలో, ఇంటి పక్క ఇంట్లో నివసిస్తున్నటువంటి ప్రజల మధ్య చిచ్చు పెడుతున్నారు. మరీ ముఖ్యంగా గత 10 సంవత్సరాలుగా ఈ చిచ్చు పెచ్చరిల్లుతా ఉంది. అందుకని నిజానికి వారి పరిస్థితి ఎలా ఉంది, వారి జీవన విధానం ఎలా ఉంది అని ముస్లిం మైనార్టీల పైన మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయంపై మాట్లాడటానికి వారి జీవన పరిస్థితుల మెరుగుదల కోసం, వారి చైతన్యం కోసం, వారి అభివృద్ధి కోసం అనేక సంవత్సరాలుగా awaaz సంస్థ అనేటువంటి దాన్ని నిర్మించి ఆ సంస్థకు నాయకత్వం వహిస్తూ అభ్యుదయ ప్రగతిశీల భావాలతో పనిచేస్తున్నటువంటి అబ్బాస్ గారు మన స్టూడియోకి వచ్చారు. అబ్బాస్ గారు నమస్కారం అండి. చాలా సంతోషం సార్. అనేక సంవత్సరాలుగా మీరు ముస్లిం మైనార్టీలలో ఒక చైతన్యాన్ని తీసుకురావడానికి, వాళ్ళ జీవితాలు ఎందుకు ఏ విధంగా ఉన్నాయో ప్రజలకు తెలియజేయడానికి, ప్రజల్లో ఉండేటువంటి ఒక ఇస్లామిక్ ఫోబియాను ఏది తప్పో ఏది రైటో తెలియజేయడానికి మీ జీవితం అంతా ఉద్యమంలో పెట్టారు. ఈ స్థితిలో ఒక్కసారి భారతదేశంలోని లేదా మన telangana రాష్ట్రంలోని ముస్లిం మైనార్టీల యొక్క జీవన పరిస్థితులు కానీ, ఆర్థిక, రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక పరిస్థితులు కానీ ఏ విధంగా ఉన్నాయో తెలియజేయండి.
ఒకటి, మీరు చర్చ చేపడుతున్నందుకు ఛానల్కి awaaz telangana రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి అంశాలు ముఖ్యంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో నెగిటివ్ అంటే ఏదైతే నష్టం చేస్తుందో లేకుంటే ప్రజలని కొంత తప్పుడు దారి పట్టియడానికి అవకాశం ఉండేటువంటి వాటిపైనే చర్చ ఎక్కువ జరుగుతూ ఉంది. అలాంటి సందర్భంలో మైనార్టీలు ముఖ్యంగా ముస్లింల యొక్క జీవన స్థితిగతులపైన మీరు చర్చించాలి అని చెప్పేసి నన్ను పిలిచినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మొదటిది మీరు అన్నట్టుగా ఇస్లామోఫోబియా అనేటువంటిది ఒకటి దేశంలో క్రమంగా పెరుగుతూ వస్తూ ఉంది. అయితే దీన్ని ఎందుకు పెంచుతా ఉన్నారు, రెండోది ఎవరు పెంచుతా ఉన్నారు, ఈ రెండు ప్రశ్నలు.
ఎవరు పెంచుతా ఉన్నారు? <laughs> ఎస్, ఎగ్జాక్ట్లీ.
ఎందుకు పెంచుతున్నారు, ఎవరు పెంచుతున్నారు, ఈ రెండు లింక్ సమస్యలు. అయితే దీన్ని మనం ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, భారత స్వాతంత్ర సంగ్రామం 1857 మొదటి స్వాతంత్ర సంగ్రామం, దాన్ని మనం ఒకసారి ఎట్లా జరిగింది అనేది మనం చూడాలి.
మొదటిది ఎస్,
1857లో బహదూర్ షా జఫర్, అప్పటి వరకు మొఘల్ చివరి చక్రవర్తి ఉన్నటువంటి ఆయన నాయకత్వంలో ఈ దేశంలో ఉన్నటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, నానా సాహెబ్ కానీ, తాంతియా తోపే కానీ, ఇలాంటి అనేక సంస్థానాధీశులు, అలాగే మంగల్ పాండేతో సహా, ఏదైతే మొదటి తుపాకీ పేల్చినటువంటి మంగల్ పాండేతో సహా వీళ్ళందరూ బహదూర్ షా జఫర్ని మళ్ళీ రాజుగా చక్రవర్తిగా ప్రతిష్ఠించాలి. హిందువులు, ముస్లింలు, అప్పుడు ఉన్నటువంటి సంస్థానాధీశులు వాళ్ళందరి డిమాండ్ అంటే బ్రిటిష్ వారిని ఎల్లగొట్టి బహదూర్ షా జఫర్ని పెట్టాలనేటువంటి డిమాండ్తో కలిసి పోరాటం చేశారు.
బహదూర్ షాను రాజును పెట్టాలని.
అంటే అప్పటి వరకు హిందూ ముస్లింల మధ్య ఒక విభేదాలు అలాంటి ఇక్కడ ఏం పెద్దగా లేవు. అది పరిస్థితి ఉన్నటువంటిది ఉండి ఉంటే అది జరగకపోయేది.
అంతే కదా.
అందుకనే ఇది చాలా కీలకమైనటువంటి. ఈ తర్వాత క్రమంగా కొన్ని పరిణామాలు స్టార్ట్ అయినాయి. బ్రిటిష్ వాళ్ళకి అర్థమైంది, ఇండియాలో హిందువులు ముస్లింలు ఇద్దరు కలిసి కనుక ఉంటే ఈ దేశాన్ని ఇక మనం పరిపాలించడం సాధ్యం కాదు అనేటువంటిది ఎప్పుడైతే వాళ్ళకి అర్థమైందో వాళ్ళు చరిత్రని వక్రీకరణ చేయడం అనేది స్టార్ట్ చేశారు. 1821 నుండే కొంత ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ అయింది. వాళ్ళు ఏం చేశారు, దేశ చరిత్రని మూడు భాగాలుగా డివైడ్ చేశారు.
మూడు భాగాలు ఏంటి అవి?
మూడు భాగాలుగా చేశారు. ఒకటేమో అంటే పూర్వము అంటే హిందూ రాజులుగా ఉన్నటువంటి కాలం స్వర్ణయుగం అని పేరు పెట్టారు దానికి, హిందూ స్వర్ణయుగం.
అచ్చా,
రెండవది బిట్టు అంటే క్రీస్తుశకం 1000 తర్వాత అంటే 1000 శతాబ్దం దగ్గర నుండి దాదాపుగా బ్రిటిష్ వాళ్ళు వచ్చేంత వరకు యుగం, ఇది ముస్లింల అంటే అణిచివేత యుగం అని పేరు పెట్టారు దాన్ని. తర్వాత ఎప్పుడైతే బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత కాలాన్ని ఏం వర్గీకరణ చేసిందంటే హిందువులను కాపాడే సంస్కరించేటువంటి యుగం అనేటువంటి ఈ మూడు పేర్లతో చరిత్రని బ్రిటిష్ వాళ్ళు మొదలు పెట్టేశారు.
అంటే ఇది చూస్తే ఒక కుట్రపూరితంగా అనిపిస్తుంది.
కుట్రపూరితంగానే దాన్ని చేసి ముందుకు తీసుకొచ్చి క్రమంగా అంటే ముస్లిం రాజులు హిందువుల పైన చాలా అకృత్యాలు చేశారు. దాన్ని మేము అంటే బ్రిటిష్ వాళ్ళు మేము వచ్చి వీళ్ళని కాపాడాము, that is the justification కోసం, వాడి జస్టిఫికేషన్ అంటే తాను గొప్ప పని చేశా అని చెప్పేసి చెప్పుకోవడం కోసం, అలాగే వీళ్ళిద్దరు కలిసి ఉండకుండా కావాల్సినటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి అది స్టార్ట్ అయింది.
ఎస్ ఎస్ చెప్పుకోవటానికి
అది క్రమంగా హిందూ ముస్లింల మధ్య ఒక నుండి స్టార్ట్ అయింది.
అప్పటి నుంచి మొదలైంది
అది క్రమంగా ఇక మనకి దీని తర్వాత 60s లో మనకేమవుద్దంటే ఆర్య సమాజ్ వస్తుంది, తర్వాత తబ్లిగ్ జమాత్ వస్తుంది. 1962లో ఆ ముస్లింలకి ప్రత్యేక నియోజకవర్గాలు అని చెప్పేసి కొంత స్టార్ట్ చేస్తారు. ఇట్లా క్రమంగా ఏమైందంటే హిందూ ముస్లిం అనేటువంటి ఒక భేదభావం తీసుకురావడం అనేది స్టార్ట్ అవుతా ఉంది. అందుకనే మనం దీన్ని అంటే ఇస్లామియోఫోబియా అనేటువంటిది ఎప్పుడు స్టార్ట్ అయింది అని చూసినప్పుడు మనకు బ్రిటిష్ గవర్నమెంట్ కావాలని భారతదేశంలో ముస్లింలను హిందువులకి శత్రువుగా చూపెట్టడం, వాళ్ళకి ఏదో అన్యాయం చేసిన వాళ్ళుగా చూపెట్టడం అనేటువంటిది అక్కడ నుండి మనకి ప్రారంభమైంది. వాళ్ళు ఆ ఉద్దేశాన్ని ఎందుకు ఆపాదించుకున్నారు అన్నప్పుడు వాళ్ళ రాజ్యాన్ని కాపాడుకోవడం కోసం తీసుకొచ్చింది, ఏర్పాటు చేసుకోవడానికి చేసింది.
ఏర్పాటు చేసుకోవటానికి చేశారు.
అంటే వాళ్ళు మొదలు పెట్టారు దాన్ని, తర్వాత వాళ్ళు bjp దాన్ని కంటిన్యూ చేస్తుంది, rss దాన్ని కంటిన్యూ చేస్తూ ఉంది.
రకరకాల చేశారు,
అదే ఇస్లామోఫోబియాకు సంబంధించి. రెండోది ఇస్లామోఫోబియా అనేటువంటి దాంట్లో ఇప్పుడు ఆధునికంగా అంటే bjp వాడుతున్నటువంటి అర్థంలో చెప్పాలంటే జనాభా బాగా పెరిగిపోతుంది, అంటే 2040 నాటికి ఇది ఇస్లామిక్ స్టేట్ గా మారిపోతుంది.
మారిపోతుంది.
కాబట్టి హిందువుల జనాభా తగ్గిపోతా ఉంది, ముస్లింల జనాభా పెరిగిపోతా ఉంది, ఇలాంటి చేసింది. అయితే ఇప్పుడు డెమోగ్రఫీ చూసినప్పుడు మనం స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి ఇప్పటిదాకా చూస్తుంటే ఇప్పుడు రీసెంట్ గా మొన్న కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన ఫ్యామిలీ వెల్ఫేర్ లెక్కల ప్రకారం చూసినా ర్యాపిడ్ గా అంటే జనాభా ఏదైతే పెరుగుదల తగ్గుతున్నటువంటిది అంటే ముస్లిం దాంట్లో తగ్గుతుంది.
అవునా?
ఎందుకు తగ్గుతుంది అంటే పెద్ద ఎత్తున వాళ్ళు కుటుంబ నియంత్రణ పద్ధతులు ఇవన్నీ పాటిస్తున్నారని గవర్నమెంట్ లెక్కలు, మోడీ గవర్నమెంట్ చెప్తా ఉంది.
అయ్యో, మరి బయట అందరూ వాళ్ళ కుటుంబ నియంత్రణే పాటించరు, 5-10 మంది పిల్లలు చేసుకుంటారు అని ఉంటుంది కదండి.
అవును, అదే, అవును, ఎస్ ఎస్ ఎస్. ఎందుకంటే ఇప్పుడు చూస్తే తగ్గుదల పర్సంటేజ్ చూస్తే బర్త్ రేట్ తగ్గుదల హిందువులలో 0.3% ఉంటే ముస్లింలలో 0.64 ఉంది. అంటే తగ్గుదల అనేది వేగంగా వేగం పెరుగుతా ఉంది.
తగ్గుదల ఇంకా వేగంగా
ఎందుకు వేగంగా తగ్గుతుంది అని అంటే వాళ్ళు కూడా పిల్లలని ఇప్పుడు ఈ కాలంలో ఎవరైనా ఒకరిని ఇద్దరిని పెంచడం అనేది చాలా కష్టమైనటువంటి పని.
అంతే కష్టమైన పని కదా. అవును.
ఈ పిల్లల్ని తక్కువ కనడం అనేటువంటిది అది వాళ్ళ ఆర్థిక కారణాల రీత్యా దేవుడు వచ్చి పెంచుతాడు, దేవుడు వచ్చి చేస్తాడని చెప్పేసి అంత విశ్వసించేటువంటి పరిస్థితి లేదు కదా.
మరి ఇలాంటి పరిస్థితులలో ఆ ముస్లిం కమ్యూనిటీల యొక్క, మైనారిటీ ముస్లింల యొక్క జీవన పరిస్థితులు ఇప్పుడు ఎలా ఉన్నాయి?
దీనికి మామూలుగా 1947లో స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏమైందంటే ముస్లింల అభివృద్ధి కానీ ముస్లింలకు సంబంధించినటువంటి జీవన స్థితిగతులకు సంబంధించినటువంటి చర్చనే పక్కకు పెట్టేశారు. దాదాపు ఎప్పటి వరకు 1984 వరకు, 1984 వరకు. ఎందుకు పక్కకు పెట్టారంటే
అంటే రాజ్యాంగం ఏర్పడిన తర్వాత కూడా వాళ్ళని పట్టించుకోలే.
అది పట్టించుకోలేదు. ఎందుకు పట్టించుకోలేదంటే దేశం విడిపోయింది. దేశం ఎప్పుడైతే విభజన జరిగిందో, విభజన జరిగినప్పుడు ఏం చేసిరంటే ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలనే దోషులుగా చిత్రించే కార్యక్రమం జరిగింది అన్నట్టు.
ఓకే, ఏది దేశం విడిపోవటానికి
విడిపోవడానికి మీరే కారణము అంటే ముస్లింలు కారణము కాబట్టి ఇక్కడ ఉండేటువంటి ముస్లింలు ఎలాంటి హక్కులు అడిగే పరిస్థితి లేదు. అసలు బడ్జెట్ ఏమైంది, లేకుంటే ఏమొస్తున్నది, మా చదువు ఏంటిది, మా ఇదేంటిది, ఏమన్నా అడుగుదామంటే మీరు చేయబట్టి దేశం విడిపోయింది అని చెప్పేసి అంటారు అని చెప్పేసి.
ఎస్,
యాక్చువల్గా దేశం విడిపోవడానికి వీళ్ళు కారణం కాదు.
అవును,
ఇప్పుడు ఈ దేశాన్ని పట్టుకొని ఉండి ఇక్కడే ఉండి ఈ దేశం నుండి మేము వెళ్ళిపోము, వాడు ఎవడన్నా అడుక్కొని ఉంటే వాడు పోని మనకేం సంబంధం లేదని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని వీళ్ళని దోషులుగా చిత్రించేటువంటిది ఏదైతే 1947 ఆ టైంలో జరిగిందో, అంటే విభజన కాలంలో జరిగిందో, దాంతో వీళ్ళు ఆత్మన్యూనత భావానికి గురయ్యారు.
జరిగిందో
దాని నుండి వీళ్ళు అభివృద్ధి గురించి కానీ ఎడ్యుకేషన్ గురించి కానీ అడిగే పరిస్థితిలో లేదు.
ఓకే అడిగే పరిస్థితులు లేవు.
అడిగితే ఆడ రిసీవ్ చేసుకునే పాలక వర్గాలు కూడా లేకుండా పోయింది. 1984లో గోపాల్ సింగ్ కమిషన్, ఇందిరాగాంధీ చనిపోవడానికంటే ముందు గోపాల్ సింగ్ కమిషన్ ఒకటి వేసింది ఆమె. అరే ఏంటి పరిస్థితి ఇట్లుంది అని చెప్పేసి స్టడీ చేసినప్పుడు గోపాల్ సింగ్ కమిషన్ లో చాలా భయంకరమైన నిజాలు వచ్చినాయి బయట. ఎందుకంటే విద్యలో చాలా వెనుకబడిపోయారు, ఉపాధిలో వెనుకబడిపోయారు, చిన్న చిన్న వృత్తులు తప్ప రోడ్ల మీద అటు ఇటు చేసుకునేటి తప్ప పెద్ద పంచర్లు వేయడము, లేకుంటే మెకానిక్ షాపులలో పనిచేయడము, లేకుంటే చాయ్ కొట్లు అవి పెట్టుకొని బతకడము, పూలు అమ్మేటోడు, పాలు అమ్మేటోడు, చెప్పులు అమ్మేటోడు, ఇట్లా ఈ చిన్న చిన్న వృత్తులు తప్ప ఏం లేదు అని చెప్పేసి వచ్చింది.
పంచర్లు వేస్తారు. అవునవును అవునవును, బతకటం.
అంటే ఆర్థికంగా దాదాపు 94%, 95% అసంఘటిత రంగంలో ఉండేటువంటి అస్థిర ఆదాయ వనరులలో బతుకుతున్నారు వీళ్ళు.
95%.
5% అది ఈ పరిస్థితి. దానివల్ల ఏమైందంటే గోపాల్ సింగ్ కమిషన్ కొన్ని సిఫార్సులు చేసింది. అయితే ఈలోపు ఇందిరాగాంధీ చనిపోవడం, ఆ తర్వాత ఇష్యూ అంతా కూడా మళ్ళీ డైవర్ట్ కావడం, ఇదంతా మనం చూస్తున్నది.
ఓకే,
కాబట్టి అప్పటి నుండి మనం చూసిన తర్వాత ఇప్పుడు జస్టిస్ రాజేందర్ సచార్ కమిటీ 2004లో వేశారు, 6లో అది రిపోర్ట్ వచ్చింది.
అవును, ఓకే,
రిపోర్ట్ వస్తే అది కూడా చాలా స్పష్టంగా చెప్పింది. ఎందుకంటే విద్యలో అండ్ ముఖ్యంగా ముస్లిం మహిళలు ట్రైబల్ ఉమెన్ కంటే బ్యాక్వర్డ్ ఉంది. ట్రైబల్ ఉమెన్ లో లిటరసీ ఇది పరిస్థితి దాంట్లో చెప్పింది దాన్ని పరిస్థితి.
నిజమా? వాళ్ళు అడవులలో ఉంటారు, వాళ్ళకంటే కూడా పట్టణాలలో ఉండే మహిళలు.
అందుకనే ఎస్ అందుకే కదా దాంట్లో ఎందుకంటే లేదు వాళ్ళ మహిళల్ని ఎడ్యుకేషన్ వైపు, ఎందుకంటే పేదరికం, విపరీతమైనటువంటి పేదరికం దాంట్లో ఉంది, దానివల్ల ఆ ఇబ్బంది వచ్చింది. జస్టిస్ రాజేంద్ర సచార్ కమిటీ చెప్తుంది. అలాగే పట్టణాలలో చూస్తే ఇప్పుడు 73% ముస్లిం పాపులేషన్ పట్టణాల్లో ఉంది. ఇప్పుడు పట్టణాలలో కంపేర్ చేసినప్పుడు ఎస్సీస్ తో కంపేర్ చేస్తే they are backward. పట్టణాల్లో చూస్తే Muslims backward even today, that is right.
Muslims are backward even today. Is it fact?
అందుకనే వెనకబడి ఉన్నారు. ఎందుకంటే విద్యలో ఉన్నారు, ఉద్యోగాలలో వెనకబడి ఉన్నారు, అన్ని రంగాల్లో వెనకబడినటువంటి పరిస్థితి ఉంది.
అంతే కదా, అవును, వెనకబడి ఉన్నారు.
ఈవెన్ క్లాస్ 4 ఎంప్లాయీస్ లో మాత్రమే, అంటే క్లాస్ 4 అంటే అటెండరు, డ్రైవరు, ప్యూను ఇలాంటి ఉద్యోగాలలో మాత్రం ఇలాంటి వాటిలలో 4% ఉన్నారు.
స్కావెంజర్స్ ఇట్లాంటి వాటిలో.
కానీ ఇక మిగతా కొంచెం గ్రూప్ 1, గ్రూప్ 2 లేకుంటే ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వాళ్ళలో 1% కూడా లేరు మొత్తం. అంటే జనాభాలేమో మనం 12-13%, కానీ ఈ ఉద్యోగాలు దీంట్లో ఏదైతే చూస్తే 1% ఈ పెద్ద ఉద్యోగాలలో, ఈ చిన్న చిన్న ఉద్యోగాలలో మాత్రం అది 4%.
కోర్టులలో ఎట్లుంది? జడ్జీలలో సుప్రీంకోర్టు
జడ్జీలలో చాలా తక్కువ, అసలు జడ్జీలలో చాలా నామినల్, అంటే 1% కూడా లేదు. 0.1, 0.2 ఏమైనా ఉండి ఉండాలి అంతే తప్ప జడ్జీలలో కూడా లేదు, చాలా తక్కువ.
అంత తక్కువ
దాంట్లోకి పోయేటువంటి పరిస్థితి కూడా లేదు.
లేదు
అంటే దాని చాలా ఇదిగా ఉంది దాంట్లో. ఇప్పుడు ఇంకా పరిస్థితులు ఇంకా వేగంగా ఇంకా మారినాయి. ఇంకా ఇప్పుడు అసలు లోపలి పోయే పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి దానికి సంబంధించిన అది పరిస్థితి.
పరిస్థితి ఉంటుంది. ఓకే ఓకే.